పరోపకారం. రాగవనంలో సరస్సు పక్కనే ఒక జామ చెట్టు ఉంది. దానిమీద chiluka, కింద చెట్టుతొర్రలో ఉడుత నివసిస్తున్నాయి. ఆ చెట్టుకు కాసిన పండ్లు తింటూ ఎంచక్కా కాలం గడిపేస్తున్నాయవి. ఒకరోజు ఉడుత ఎప్పటిలాగే జామపండు తినడానికి చెట్టు మీదకు ఎక్కింది. పండు తెంపుకుని తినబోతుండగా అక్కడే కొమ్మ మీద ఉన్న chiluka, ఆగు, ఆ పండు నేను తినాలనుకున్నాను, నువ్వు ఇంకోటి తెంపుకో అంది. అప్పుడు ఉడుత, నీకు రెక్కలున్నాయి కదా, ఎంచక్కా ఎగురుకుంటూ వెళ్ళి ఆ పైనున్న జామపండు తిను, నన్ను ఇది తిననివ్వు అంది. ఆ మాటలు నచ్చని chiluka, ఈ చెట్టు మీదకు నీకంటే నేనే ముందుగా వచ్చాను, కాబట్టి ఈ చెట్టు నాది. ఆ మాటకొస్తే చెట్టు మీదున్న ప్రతి పండు నాదే, నీకు ఎలాంటి అధికారం లేదు అని కొంచెం కోపంగా అంది. చెట్టు అందరినీ ఆదరిస్తుంది, ఆకలి తీరుస్తుంది. దానికి తర తమ భేదాలుండవు. కాబట్టి చెట్టు నీది, నాది కాదు, మనందరిది అని సున్నితంగా చెప్పింది ఉడత. అయినా ఆ chiluka వినకుండా, లేదు, ఈ చెట్టు నా సొంతం అంటూ మొండిగా వాదించింది. అప్పుడే ఎవరో గట్టిగా నవ్వుతున్న శబ్దం వినిపించింది. దాంతో ఉడుత, chiluka రెండూ ఎవరా నవ్వింది అని చుట్టూరా చూడసాగాయి. కాని ఎవరూ కనిపించలేదు. అప్పుడు చెట్టు, కంగారు పడకండి, నేనే నవ్వాను అని గట్టిగా చెప్పింది. హో, నువ్వు కూడా మాట్లాడతావా? సమయానికి పలికావు. నువ్వు చెప్పు. ఉడుత కంటే నేనే కదా ముందుగా వచ్చింది. నేనంటేనే నీకు ఎక్కువ ఇష్టం కదా అని చెట్టును చూస్తూ అడిగింది chiluka. పరోపకారం నా సహజ గుణం. ఆ లక్షణం ఉన్న వారినే నేను అభిమానిస్తాను అని బదులిచ్చింది చెట్టు. నాకు కూడా పరోపకార గుణం ఉంది అంటూ గొప్పగా చెప్పింది chiluka. మాటలు చెప్పడం కాదు, చేతల్లో నిరూపించాలి. అప్పుడు పరోపకారగుణం ఉందని ఒప్పుకుంటాను అంది చెట్టు.
ఆ చెట్టు కింద నుంచే చాలామంది బాటసారులు వెళ్తుంటారు. ఆ సమయంలోనే ఒక వ్యక్తి చెట్టు కిందకు వచ్చి కూర్చున్నాడు. అతను కాసేపటికి, నాకు చాలా ఆకలిగా ఉంది. అస్సలు నడవలేకపోతున్నాను. కనీసం చెట్టు ఎక్కి పండు తెంపుకునేంత ఓపిక కూడా లేదు. ఇప్పుడు నా ఆకలి తీరేదెలా అని నీరసపడుతూ అన్నాడు. అప్పుడు చెట్టు అతన్ని చూపించి, చూశారా పాపం ఆ వ్యక్తి ఆకలితో ఎంత ఇబ్బంది పడుతున్నాడో. చెట్టు నిండా పండ్లు ఉన్నా ఓపిక లేక వాటిని తెంపుకోలేకపోతున్నాడు అంది. ఆ మాట విన్న ఉడుత వెంటనే ఒక పండు తెంపి అతని చేతిలో పడేలా కిందకు విసిరింది. ఆ బాటసారి పండును పట్టుకుని పైకి చూస్తూ చెట్టుకు కృతజ్ఞతలు చెప్పి దాన్ని తినసాగాడు. చెట్టు chiluka వైపు చూస్తూ, ఎందుకు నువ్వు బాటసారికి జామపండు కోసివ్వలేదు అని అడిగింది. అతను ఆకలిగా ఉందన్నాడు. కాని పండు కావాలని నన్ను కోసివ్వమని అడగలేదు కదా, అందుకే కోసివ్వలేదు అని మూర్ఖంగా జవాబిచ్చింది chiluka. ఉడుతను కూడా అడగలేదుగా, మరి అది ఎందుకు కోసిచ్చింది అని చెట్టు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక అటూ ఇటూ దిక్కులు చూసిందా chiluka. ఆపదలో ఉన్నవారి అవసరాన్ని గుర్తించి అడక్కుండా చేసేదాన్నే సాయం అంటారు. అదే పరోపకారం అనిపించుకుంటుంది. ఇతరులకు సాయం చేసే అవకాశం మనకు ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయాలి. కాని నువ్వు చేయలేదు. నాకు పరోపకారం ఉందని నువ్వు మాటల్లో చెప్పావు. కాని ఉడుత చేతల్లో నిరూపించింది అంది చెట్టు. దాంతో చిలుకలో ఆలోచన మొదలైంది. గబగబా పైకి ఎగురుకుంటూ వెళ్ళి పైనున్న దోరగా పండిన జామ పండును తెంపుకొచ్చి ఉడుత చేతిలో పెట్టింది. ఉడుత ఆ పండును అందుకుని chiluka వైపు నవ్వుతూ చూసింది. ఇక నుంచి నా బుద్ధి మార్చుకుంటాను. నాకు చేతనైన సాయం చేయడానికి ప్రయత్నిస్తాను అని మెల్లగా చెప్పింది chiluka. పరోపకారమంటే ఇదే. ఇప్పుడు మీ ఇద్దరూ నాకు నచ్చారు అంది చెట్టు. దాంతో మూడు కలిసి ఎంచక్కా నవ్వసాగాయి. నీతి: ఆపదలో ఉన్నవారి అవసరాన్ని గుర్తించి అడక్కుండా మనకు తోచిన సాయం చేయడమే పరోపకారం అంటారు. పరోపకారం చాలా మంచి లక్షణం. Thank you for watching. ఇంకొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాము. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ తెలుగు వెలుగు.